హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను కారం సరుకులు అయితే కొనుక్కున్నానండి. మనం ఆల్రెడీగా నేను వీడియో అయితే చేసి చూపించాను. కారంలో ఏటేటి మనం వేసుకొని కారం అయితే ఆడించుకుంటాం అనేది మీకు వీడియో అయితే చేశానండి. ఇప్పుడైతే నేను ఆ సామాన్లన్నీ కొనుక్కున్నాను అనమాట. అంటే కారంలో వేసేవి జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు, అలాగే ఈ మసాలా సరుకులు ఇవన్నీ కూడా ఈ టైంలో కొనుక్కున్నాను. కరెక్ట్గానే అయితే కొంచెం వీడియో అయితే కొంచెం లేట్ అయింది. ప్రతి ఒక్కరు కూడా ఈ మూడో నెలలోనే ఇవన్నీ కూడా ఎక్కువ పర్సెంట్లో కొనుక్కుంటారు. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ నేను నేను నార్మల్గా అయితే మీకు ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి, తెలియలేని వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. మనం ఈ మూడో నెలలోనే మనకి పంట అనేది చేతికి వస్తుంది అందరికీ కూడా, ఈ పండించే వాళ్ళకి. కాబట్టి మూడో నెలలోనే ఇవన్నీ కూడా అమ్ముతారనమాట. ఈ టైంలో మనం కొనుక్కుంటే మనకి ధర అనేది తక్కువ రేట్లో వస్తుంది. జీలకర్ర కానీ, ఆవాలు కానీ, ధనియాలు కానీ మంచి క్వాలిటీవి, అలాగే ధర కూడా తక్కువలో వస్తుంది. అలాగే మసాలా సరుకులు కూడా మనకి ఇదే టైంలో పండుతాయి కాబట్టి మనకి అవి కూడా తక్కువ రేట్లోనే మనకి లభిస్తాయి అన్నమాట. మళ్ళీ మనకి ఉగాది కానీ దాటిపోయిందంటే రేట్ అనేది విపరీతంగా పెంచేస్తారు. ఉగాది ముందే మనం కొనుక్కోవాలన్నమాట. ఉగాది ముందు నెల, ఉగాది వచ్చి ముందు నెల నెల రోజులు మాత్రం మనకి ఇవి అమ్ముతారనమాట. ఒక రేట్లో ఒక ధరతో ఇవి అమ్ముతారు. ఆ టైంలో మనం ఇవన్నీ కొనుక్కోవాలి. కాబట్టి నేనైతే ఇవన్నీ కొనుక్కున్నాను అనమాట. మసాలా సరుకులు అలాగే కారం సరుకులు కూడా కొనుక్కున్నాను. ఇవి ఒక రోజంతా పూర్తిగా ఎండలో అయితే పెట్టేసుకోవాలి. ఒక రోజు రెండు రోజులు మీ ఓ ఓపికని బట్టి రెండు రోజులు కూడా ఎండబెట్టుకోవచ్చు. నేనైతే ఒక రోజే ఎండబెడుతున్నాను. ఇవి మనకి సంవత్సరం అంతా ఉన్నా కూడా ఏమి కూడా పాడవండి. నేను ఒక పసుపు అయితే తేలేదు, ఎందుకంటే పసుపు మనం ఎలా చూసుకున్నా పాడవుతుంది కాబట్టి నేను పసుపు అయితే తెచ్చుకోలేదు. కానీ మిగతా సామాన్లన్నీ కూడా కొనుక్కున్నాను. ఇవన్నీ రెండు కుటుంబాలకి పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. మన కారంలో ఇవన్నీ కూడా వేసుకుంటాం, కొల ప్రకారం వేసుకుంటాము. ఆల్రెడీగా నేను కారం వీడియోలో మీకు అన్నీ కూడా క్లియర్గా అయితే చూపించాను. ఇవి ఎలా వేసుకోవాలి, ఎలా వేసి ఆడించుకోవాలి అనేది కూడా మీకు నేను చూపించాను. ఇవన్నీ కూడా బాగా ఎండిపోయాయి. ఇప్పుడు వీటిని నేను ఒక కవర్లోని ఇవన్నీ కూడా వీటికి వీటికి అవే కవర్లో వేసుకొని ఒక గోల్లో అయితే పెట్టేసుకొని ఒక ఆడ ఉంచుకుంటాను అనమాట. ఎటువంటి పరిస్థితుల్లో సంవత్సరం మనకు దాటినా సరే అసలు పాడవ్వండి. ఈ టైంలో ప్రతి ఒక్కరు కూడా మా సైడ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ టైంలో అన్నీ కూడా కొనుక్కుంటారు. ఉగాది లోపే ఇవన్నీ మనకి ఎన్ని పడతాయో సంవత్సరానికి అన్నీ కూడా కొనుక్కుంటామండి. ఇవి మనకి చాలా ఫ్రెష్గా ఉంటాయి, ధర కూడా తక్కువలో ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా ఈ టైంలోనే కొనుక్కుంటాం అనమాట. ఆవాలు ఇవి, అలాగే జీలకర్ర మాత్రం చాలా విపరీతంగా అయితే పెరిగిపోద్ది. సరే మనకు ఉగాది దాటిందంటే చాలండి, ఇవి డబల్ రేట్ అయితే పెంచేస్తారు జీలకర్రకి కూడా. ఇప్పుడు అయితే ఇవన్నీ కూడా నేను బాగా ఎండబెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఒక కవర్లో అయితే వేసుకుంటున్నాను. అలాగే మసాలా సరుకులు కూడా వీటికి అవి ఎండబెట్టుకున్నాను. డబ్బాలు కూడా బాగా కడిగి ఎండబెట్టుకున్నాను అనమాట. గసగసాలు కూడా బాగా ఎండబెట్టుకోవాలి. గస గసగసాలు అయితే కొంచెం పురుగు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి గసగసాలు కూడా బాగా ఎండబెట్టుకోవాలి. ఇలాచి మాత్రం మసాలా సరుకుల్లో మంచి ఎక్కువ రేట్ అయితే ఇలాచి ఎక్కువ రేట్ అయితే చెప్పారనమాట.
అలాగే మిగతా ఈ మసాలా సరుకులు కూడా నేను మసాలా పౌడర్ కొనుక్కుంటాను. కొన్నా సరే నాకు ఇవి మిగతా వాటిలో కూరలోకి కానీ అలాగే బిర్యానీ వాటిలోకి కానీ పనికొస్తాయి. సంవత్సరం ఇంకా ఇచ్చే మనకి ఎక్కడ పాడవండి. కరెక్ట్గా ఎండబెట్టి డబ్బాల్లో వేసుకొని తడి అది తగలకుండా కానీ ఉంచుకున్నారంటే మనకి చాలా రోజులైతే ఇవైతే మనకి వస్తాయి అన్నమాట. ఇలాగే నేను డబ్బాలు అట్లు వేసి ఇలా ఎండబెట్టుకున్నాను. కిందకైతే తెచ్చుకున్నాను మేడ పెంచి. చూడండి, ఇవి ముందుడు సంవత్సరం సరుకులు అండి. ముందుడు సంవత్సరం నాకు మిగిలినాయి అనమాట. కొంచెం కొంచెం మిగిలాయి, ఎక్కడ కూడా మన నాకైతే పాడవలేదు. మెయిన్ మెంతులు, అలాగే జీలకర్ర, ధనియాలు, ఆవాలు, ఈ నాలుగు కంపల్సరిగా ఇంట్లో ప్రతిసారి ఏదో విధంగా మనకు పనికొస్తూనే ఉంటాయి. కారంలోకి కాకుండా మిగతా ఏ వంటలు చేసుకున్నా సరే మనకి పనికొస్తూనే ఉంటాయి. కాబట్టి ఇవి నిండుగానే ఇంట్లో అయితే ఉంచుకుంటాం. ఇలాగా సంవత్సరం అయినా సరే ఎక్కడ చెక్కు చెదరలేదు, చాలా బాగా ఫ్రెష్గా ఉన్నాయి. కాబట్టి ఇలాగే మీరు బాగా ఎండబెట్టేసుకొని కవర్లో పెట్టేసి ఒక ఆడ దూరంగా అంటే మన చే మనకి తడది తగలకుండా ఉన్న చోట కానీ పెట్టుకున్నారంటే మనకు సంవత్సరం అంతా చాలా బాగా ఉపయోగపడతాయి. చూడండి, ఇవి కొత్తవి అనమాట ఇవి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా నేను రెండు కేజీలు అయితే తీసుకున్నాను. మరీ ఎక్కువ తీసుకోలేదండి, ఎందుకంటే వెల్లుల్లిపాయలు సంవత్సరం అంతా అయితే మనం పాడవకుండా అయితే ఉంచలేము, మెత్తగా అయిపోవడం అది జరుగుతుంది. ఇవి కూడా ఒక రోజు పూర్తిగా బాగా ఎండబెట్టేసి ఏదైనా బుట్టలో అయితే వేసేసుకోవాలి. కవర్లో అయితే ఉంచుకుంటే కవర్లో అయితే పాడైపోతాయి. కాబట్టి ఈ ఎల్లుల్లిపాయలు కూడా ఒక బుట్టలో అయితే వేసేసుకోండి, గాలి తగిలేలా వేసుకోండి. ఇదండి నా ఈ సరుకులు, ఈ సంవత్సరం సరుకులు అనమాట. ఇవి నాకు కారం సరుకులు. ఇది ఒక పండగలు అయితే అందరూ కూడా ఈ టైంలో అందరూ కొనుక్కొని ఇలా ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటారు. Okay friends, bye.